New topic private member bill అండి. Very important. రీసెంట్గా చాలాసార్లు న్యూస్లో ఇది రావడం అనేది జరుగుతుంది. అసలు ప్రైవేట్ మెంబర్ బిల్ ఎందుకు న్యూస్లో వస్తుంది? ఇది ఇంపార్టెంట్. మనకి పిఆర్ఎస్ లెజిస్లేటివ్ రీసెర్చ్ దాని ప్రకారము మనం చూస్తే ప్రైవేట్ మెంబర్ బిల్ యొక్క రోలు రీసెంట్గా డిక్లైన్ అవుతుంది. ఎందుకంటే ప్రైవేట్ మెంబర్ బిల్కి టైం అలాకేట్ చేయడం అనేది చాలా చాలా తగ్గుతుంది అని ఒక important observation as per the P R S legislative research. ఇది LokSabha, RajyaSabha రెండిట్లో కూడా దానికి అలాట్ చేసిన టైం చాలా తగ్గుతుంది అని చెప్పి న్యూస్లో రావడం జరుగుతుంది. అసలు ప్రైవేట్ మెంబర్ బిల్ అంటే ఏంటి? సి, ఒక బిల్ని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఆ బిల్లు ఒకవేళ మినిస్టర్ అయిన క్యాబినెట్ మినిస్టర్ కానీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఏదో ఒక మినిస్టర్ ఇంట్రడ్యూస్ చేస్తే అది ప్రైవేట్ అది ప్రైవేట్ మెంబర్ బిల్ కాదు. వాళ్ళ మినిస్టర్స్ ఎవరు కాకోకుండా ఒక ఎలక్టెడ్ ఎంపీ కావచ్చు, లేకపోతే నామినేటెడ్ ఎంపీ కావచ్చు, దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తే గిన దాన్నే మనం ప్రైవేట్ మెంబర్ బిల్ అంటాము. Very important. అయితే దాన్ని డ్రాఫ్ట్ చేసే రెస్పాన్సిబిలిటీ మొత్తం ఆ మెంబరే తీసుకోవడం అనేది జరుగుతుంది. But at the same but మనకి మామూలు పబ్లిక్ బిల్లో చూస్తే గిన డ్రాఫ్ట్ చేయడానికి they will take the council of మినిస్టర్స్కి assist చేయడానికి చాలామంది బ్యూరోక్రాట్స్ ఉంటారు, వాళ్ళందరూ సపోర్ట్ తీసుకునేసి ఇచ్చేయడం జరుగుతుంది. But private member bill complete responsibility to draft that bill will be taken by కంప్లీట్గా ఆ మెంబరే తీసుకుంటారు. వెరీ ఇంపార్టెంట్ అండి. Then మనం చూసినట్టయితే దీని మెకానిజం చూస్తే గిన దీనికి ఆబ్వియస్గా ఇది ఇంట్రడ్యూస్ చేసే ముందు ఒక నెల ముందు నోటీస్ పీరియడ్ అనేది ఉంటుంది. అంటే మనం నోటీస్ చేయాలా, అది స్పీకర్ LokSabha లో అయితే స్పీకర్కి, RajyaSabha లో అయితే చైర్మన్కి ఒక నెల ముందు నోటీస్ చేయాలి. బట్ దీనికి నోటీస్ చేసినాక మనం దీనికి టైం అలాకేట్ చేస్తారు వాళ్ళు. ఆ టైం దేనిలో అలాకేట్ చేస్తారంటే every Friday two and half hours దీనికి టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. Two two point five hours every Friday LokSabha లో ఈ ఈ బిల్లు డిస్కస్ చేయడానికి మాత్రమే టైం ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే మనకి RajyaSabha లో చూస్తే కనుక every alternate Fridays two thirty to five thirty వరకు ఈ ప్రైవేట్ మెంబర్స్ బిల్స్ డిస్కస్ చేయడానికి వాళ్ళు సమయాన్ని కేటాయిస్తారు. దా ఆ టైంలో మాత్రం ఇవి డిస్కస్ చేయబడతాయి. ఇప్పటి వరకు పద్నాలుగు బిల్లులు ఇవి పాస్ అయ్యాయి. దీనిలో మొట్టమొదటి బిల్లు ఏది అంటే గిన ముస్లిం వక్ఫ్ బిల్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఇంట్రడ్యూస్ చేయబడింది. సయ్యద్ మహమ్మద్ సయ్యద్ మహమ్మద్ అహ్మద్ కాస్మీతో ఇది ఇంట్రడ్యూస్ చేయబడింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ అండి. Then private member bill యొక్క ప్రాధాన్యత ఏంటి? ఇది పాలసీ ఇన్నోవేషన్లో చాలాసార్లు మనకు పనిచేస్తుంది. ఎందుకంటే కనుక కొన్నిసార్లు గవర్నమెంట్ కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ప్రజెంట్ చేయవు. అట్లాంటివప్పుడు ఈ ఎవరైతే ఈ ప్రైవేట్ మెంబర్ బిల్లు ఇంట్రడ్యూస్ చేస్తారో దానివల్ల పాలసీలో కొత్త కైండ్ ఆఫ్ పాలసీస్ కూడా వచ్చాయి. For example right to disconnect bill అనేది ఒకటి రావడం జరిగింది. రైట్ టు డిస్కనెక్ట్ బిల్ అంటే మనకు వర్కింగ్ అవర్స్లో మాత్రం గవర్నమెంట్ ఆ మన వర్క్ ప్లేస్కి కేటాయిస్తే చాలు. బియాండ్ వర్కింగ్ అవర్స్ మనకి ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. బియాండ్ వర్కింగ్ అవర్స్ మనకి వాళ్ళు కాల్ చేయడం కానీ, మళ్ళీ వచ్చి ఈ పని చేయడం కానీ అని చెప్పకూడదు అని ఇచ్చేయడానికి ఈ బిల్ ఒకటి ఇంట్రడ్యూస్ చేయబడింది. సో ఇది ఇన్నోవేటివ్ టూల్. ఇటువంటి ఇన్నోవేటివ్ టూల్స్గా పాలసీ మెజర్స్లో తీసుకురావడానికి ఇది హెల్ప్ అవుతుంది. Very important. Then సెకండ్గా ఎగ్జిస్టింగ్ లాస్లో పాత చట్టాల్లో కొన్ని సవరణలు మనం తీసుకురాగలిగితే అది సమాజానికి చాలా ఉపయోగపడుతుంది. For example, right to transgender persons bill కూడా ఇనిషియల్గా ఇది ప్రైవేట్ మెంబర్ బిల్గా ఇది ఇంట్రడ్యూస్ చేయబడింది. బట్ దాన్ని గవర్నమెంట్ ఈ ఐడియాని అడాప్ట్ చేసుకునేసి గవర్నమెంట్ బిల్గా ఇచ్చేయడం. సో ఎగ్జిస్టింగ్ లాస్ని సవరించడానికి ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ అనేది దోహదపడుతుంది. Very important. Then మనకి బియాండ్ పార్టీ విప్, మనకు మామూలుగా అయితే గిన పార్టీ లైన్ని ఏ పొలిటికల్ పార్టీ ఏ ఎంపీ కూడా దాటకూడదు. But according to tenth schedule party loyalty private member బిల్కి required అవసరం లేదు. సో మనము like if want to introduce public private member bill introduce చేయాలంటే కనుక దానికి పార్టీ డైరెక్షన్లోనే నువ్వు ఇంట్రడ్యూస్ చేయాల్సిన పని లేదు. You can act independently. ఆ ప్రొటెక్షన్ అనేది ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ fact. Then checks and balances కూడా ఇది హెల్ప్ అవుతుంది. ఎట్లంటే కనుక లైక్ ప్రైవేట్ మెంబర్ బిల్స్లో వాళ్ళ ఎంపీస్ ఆల్టర్నేట్ పాలసీస్ గవర్నమెంట్కి సూచించవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే పార్టిసిపేటరీ డెమోక్రసీ అనేది స్ట్రెంగ్తన్ అవుతుంది. దానివల్ల పార్లమెంటరీ డెమోక్రసీ కూడా స్ట్రెంత్ అవుతుంది over the period of time. So దీనిలో ఏంటి, మా మా మెంబరు బిల్ని ప్రపోజ్ చేయడం చేయడం ద్వారా ఇది పాలసీ ఇన్నోవేషన్గా పనిచేస్తుంది. అండ్ పార్లమెంటరీ డిబేట్స్లో కొత్త కొత్త ఐడియాస్ని డిస్కస్ చేయడానికి హెల్ప్ అవుతుంది. Democratic strengthening, balance of power maintain అవుతుంది. ఎందుకంటే వాళ్ళ పార్టీ విప్ దాటి కూడా వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయొచ్చు. సో వాళ్ళకంటూ ఒక సేయింగ్ ఉంటుంది, దాన్ని ఇక్కడ పెట్టడానికి వాళ్ళకి అవకాశం వస్తుంది. అండ్ న్యూ పర్స్పెక్టివ్స్ని కూడా వాళ్ళు కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఇవన్నీ ఈ అన్ని విషయాల వల్ల అది చెక్స్ అండ్ బ్యాలెన్స్గా పనిచేస్తుంది. అయితే మనం మోస్ట్ ఇంపార్టెంట్గా మనం అర్థం చేసుకోవాల్సింది, LokSabha లో RajyaSabha లో చూస్తే గిన ఇప్పుడు వరకు around seven hundred odd seven thirty something మనం ఇంట్రడ్యూస్ చేస్తే ఇప్పుడు వరకు ఓన్లీ రెండు పాస్ అయ్యాయి. RajyaSabha లో రెండు డిస్కస్ అయ్యాయి. బట్ RajyaSabha లో కూడా seven hundred seven nought two ఏమో డిస్కషన్ జరిగితే around fourteen are into discussion అనమాట. వెరీ ఇంపార్టెంట్. ఫోర్టీన్ డిస్కస్ మాత్రం చేయబడ్డాయి. Only two were discussed in LokSabha and fourteen were discussed in Rajya Sabha. This is out of seven hundred and twenty nine seventy nine seven twenty nine bills ఇప్పటివరకు LokSabha లో ఇంట్రడ్యూస్ చేస్తే only two were discussed. And RajyaSabha లో చూస్తే seven hundred and five discuss చేస్తే ఇప్పటివరకు ఫోర్టీన్ వర్ డిస్కస్. మేబీ ఈ నంబర్స్ మనకి ఇంపార్టెంట్ కావచ్చు, బట్ this shows మనకి ఎంత టైం తగ్గిపోతుంది అని చెప్పడానికి మెయిన్స్లో మంచి ఫ్యాక్ట్గా పనిచేస్తాయి అవి. Then most ఇంపార్టెంట్గా ఇది ఇంకా దీనిలో సో చాలా తగ్గిపోతుంది main. Then procedure delays is also happening. ఇది ఒక ఇది ఒక కన్సర్న్. ప్రొసీజర్ డిలేస్ ఎందుకంటే గిన LokSabha లో ఓన్లీ ఫ్రైడేస్ మాత్రం అలో చేస్తారు. RajyaSabha లో two to three hours alternate Fridays మాత్రం అలో చేస్తారు. సో లిమిటెడ్ టైం అనేది అలొకేషన్ ఉంది. అండ్ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ మనం చూస్తే స్పీకరు, చైర్మన్ వాళ్ళకి డిస్క్రిషన్ ఉంటుంది. సో ఆ డిస్క్రిషన్ యూజ్ చేసుకునేసి వాళ్ళు అకార్డింగ్ టు పొలిటికల్ పార్టీస్ యొక్క ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారు కాబట్టి రూలింగ్ గవర్నమెంట్కి అనుగుణంగా వాళ్ళు స్టెప్స్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రైవేట్ మెంబర్ బిల్లు ఒకవేళ రూలింగ్ గవర్నమెంట్ ఒపీనియన్కి ఎగనెస్ట్గా ఉంటే దీనికి అలో చేయడం అనేది జరగదు. So this is also important. దానికి టైం ఇవ్వకపోవడం అనేది జరుగుతుంటుంది. And lack of research supports, ఇండివిజువల్గా చేసేటప్పుడు ఎవ్రీథింగ్ హ్యాస్ టు డ్రాఫ్ట్. అతనికి రీసెర్చ్ కంటెంట్ ఎవరు ఇవ్వరు. సో అతనే కంటెంట్ తెచ్చుకుని అతనే డ్రాఫ్ట్ చేయాలి. అన్లైక్ మినిస్టర్స్కి అయితే లాట్స్ ఆఫ్ సపోర్టింగ్ టీమ్ ఉంటుంది. So lack of research team కూడా దీనికి ఇబ్బందిగా ఇది చేస్తుంది. And low success rate, like even వాళ్ళు ఒకవేళ దాన్ని ఇంట్రడ్యూస్ చేసినా కూడా అది సక్సెస్ అయ్యే చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఓన్లీ ఫోర్టీన్ బిల్స్ లాగా కన్వర్ట్ అయినాయి. అండ్ లాస్ట్ బిల్ నైన్టీన్ సెవెంటీలో పాస్ అయింది, అప్పటి నుంచి ఒక్కటి కూడా పాస్ కాలేదు. Very important. Government priority, ఇప్పుడు గవర్నమెంట్ దాని అఫీషియల్ బిల్స్ మీద ప్రియారిటీ చేసుకుంటుంది. సో అది ఎప్పటికప్పుడు ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ని సైడ్ లైన్ చేస్తూ ఉంటుంది. ఈ అన్ని కారణాల వల్ల ప్రైవేట్ మెంబర్ బిల్లుకి లైక్ అంత ప్రాధాన్యత తగ్గిపోయింది, టైం అలొకేషన్ కూడా తగ్గిపోయింది. అండ్ వే ఫార్వర్డ్ మనం చూసినట్టయితే ప్రొసీజర్ని స్ట్రీమ్ లైన్ చేయాలి. ప్రైవేట్ మెంబర్ బిల్ యొక్క టైంని ప్రొటెక్ట్ చేస్తూ లైక్ గవర్నమెంట్ ప్రయారిటీస్ వల్ల, గవర్నమెంట్ బిజినెస్ వల్ల ఇది డ్యామేజ్ కాకోకుండా ఈ టైం దానికే ఉన్న ఉన్నట్లయితే కొత్త కొత్త డిస్క కొత్త కొత్త విషయాలపైన డిస్కషన్ అండ్ డిబేట్స్ పార్లమెంట్లో చేయడం జరుగుతుంది. న్యూ ఇన్నోవేషన్ పాలసీస్ అనేది రావడం జరుగుతుంది. Then digital tracking కూడా ఇంపార్టెంట్. ఈ డిజిటల్ ట్రాకింగ్ ప్రైవేట్ మెంబర్ బిల్లో ఇంప్లిమెంట్ చేయగలిగితే మనకి ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ జరుగుతుంది. దానివల్ల over the period of time మనకి మన గవర్నమెంట్ యొక్క ప్రయారిటీస్ అన్నీ మనకి అర్థమవుతుంది. And at the same time ఒక జెన్యున్గా వీకర్ సెక్షన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కన్సర్న్స్ కూడా పార్లమెంట్లో డిస్కస్ చేయబడి సో సెన్సిటివ్ పాలసీస్ అనేది రావడం అనేది జరుగుతుంది. అండ్ రీసెర్చ్ సపోర్ట్ టీమ్ ఉండాలి. పబ్లిక్ బిల్ కమిటీ ఎట్లయితే ఉంటుందో అట్లాంటిదే ప్రైవేట్ అంటే ప్రైవేట్ బిల్లు కూడా ఆ ఎంపీస్కి లైక్ రీసెర్చ్ టీమ్ సపోర్ట్ చేయాలి. ఇది పబ్లిక్ బిల్ కమిటీకి ఎట్లయితే ఉంటుందో అట్లా ప్రైవేట్ బిల్లు కూడా ఒక కమిటీ ఫామ్ చేసి యూకేలో సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. అలాగా మనం కూడా ఓ రీసెర్చ్ టీమ్ని ప్రైవేట్ మెంబర్ బిల్లు కూడా ఉండేలాగా చేయగలిగితే దీనివల్ల ఇంకా లాభం చేకూరుతుంది. అండ్ ఎక్కువ ప్రైవేట్ బిల్స్ రావడానికి వీలుంటుంది. అండ్ స్క్రీనింగ్ టైం మనం చూస్తే పార్లమెంట్ should have స్క్రీనింగ్ కమిటీ ఉండాలి. ఏంటంటే ఆ స్క్రీనింగ్ కమిటీకి కాన్స్టిట్యూషనల్ వ్యాలిడిటీ ఉండాలా, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండాలా, అండ్ ప్రియారిటీ బేస్డ్ లిస్టింగ్ ఉండాలా. సో అద అండ్ సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ స్క్రీనింగ్ కమిటీ ఉంటుందో కొన్ని అనవసరమైన parliamentary bills private member introduce చేసినా కూడా అవి దీనిలో రావు, గవర్నమెంట్ ప్రియారిటీలో రావు. బట్ ఏవైతే కొంచెం పాజిటివ్ థింగ్స్ ఉంటాయో ఈ screening committee will look into that. Society need కానీ, పీపుల్ డిమాండ్ కానీ, ఆస్పిరేషన్స్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ కానీ ఉన్నట్టయితే ఈ స్క్రీనింగ్ కమిటీ దాన్ని అప్హోల్డ్ చేయడం వల్ల మనకి అవి తప్పకుండా డిస్కషన్లో వచ్చేలాగా ఈ స్క్రీనింగ్ కమిటీ కూడా ఒక మె ఒక వే ఫార్వర్డ్గా పనిచేస్తుంది. సో ఇన్స్టిట్యూషనల్ మెకానిజం కూడా మనం బిల్డప్ చేయగలగాలి. అండ్ టెన్ మినిట్ రూల్ కూడా అడాప్ట్ చేస్తే అది అది కూడా మోస్ట్ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఎందుకంటే మనకి యూకేలో యూకేలో టెన్ మినిట్ రూల్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క ఎంపీకి కూడా will give same chance. Like ఒక ఏదైనా ఇండిపెండెంట్ ఎంపీకి కూడా టెన్ మినిట్ అనేది అవకాశం ఉంటుంది. He can introduce that bill. So యూకేలో ఏదైతే పాలసీ ఉంటుందో దానికి అనుగుణంగా చేయాలి. ప్రిలిమ్ స్పెసిఫిక్ మనం చూస్తే గిన ఈ ఫస్ట్ ప్రైవేట్ మెంబర్ బిల్ ఏది? Muslim Waqf Bill, very important. Muslim Waqf Bill nineteen fifty టూలో పాస్ అయింది. దీన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? సయ్యద్ అహ్మద్ సయ్యద్ మహమ్మద్ అహ్మద్ కాసీ. LokSabha లో every Friday two and half hours ఉంటుంది. RajyaSabha లో like every alternate Friday two thirty to five వరకు మనకి private member bill time allocate చేస్తారు. And total private member bill ఇప్పటి వరకు ఎన్ని లాగా కన్వర్ట్ అయినాయంటే fourteen. Last private member bill లాగా నైన్టీన్ సెవెంటీలో అయింది. దాని తర్వాత ప్రైవేట్ మెంబర్ బిల్లు లాగా కన్వర్ట్ కాలేదు. డిక్లైనింగ్ రీజన్స్ ఏంటంటే డిస్రప్షన్స్ అవ్వడము, టైం లేకపోవడము, గవర్నమెంట్ సపోర్ట్ లేకపోవడము, గవర్నమెంట్ డామినెన్స్ ఉండడము. దానికి మనం ఏం సజెస్ట్ చేసామంటే రీసెర్చ్ యూనిట్ని ఉండేలాగా చేయడం ప్రైవేట్ మెంబర్ బిల్లు కూడా, ప్రొటెక్టెడ్ టైం, ఆ టైం ఏదైతే సూచించారో ఆ టైం వాటి కోసమే కేటాయించడము, టెన్ మినిట్ రూల్ ఏదైతే యూకే ఉందో ప్రతి మెంబర్కి కూడా ఉండేలాగా ఆ టైం అలాకేట్ చేయడము, వీటి వల్ల మనం ఇంక్రీజ్ అవుతుంది. ఇవన్నీ facts that can be asked in prelims. Final note, private member bill ఏంటంటే సి ఇది ఇంపార్టెంట్ టూల్ మనకి డెమోక్రటిక్ ఇన్స్ట్రుమెంట్. మన డెమోక్రసీలో పార్టిసిపేటివ్ డెమోక్రసీ ఏదైతే ఉంటుందో దాన్ని ఇది నిల్వ ఉంచడానికి ఇది ఇంపార్టెంట్ టూల్. ఈవెన్ ఆ బిల్లు ఒకవేళ సక్సెస్ఫుల్ కాకపోయినా కూడా వీటిని కన్సిడర్ చేసి వీటిలో డిస్కస్ చేయడం వల్ల పార్టిసిపేషన్ అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క వీకర్ సెక్షన్ యొక్క లైక్ ఆస్పెక్ట్స్ కూడా పార్లమెంట్లో డిస్కషన్ అనేది జరుగుతుంది. ప్రైవేట్ మెంబర్ బిల్లు ఎంత ఎక్కువ డిస్కస్ చేసి వాటిని లాగా కన్వర్ట్ అవుతుందో దాన్ని బట్టే maturity of parliament parliamentary democracy అనేది మనకు తెలుస్తుంది. So more the bills are passed and more the bills private member bills వీటిలో డిస్కస్ చేయగలిగితే ఆ కంట్రీలో మెచ్యూర్డ్ పార్లమెంట్ ఉన్నట్టు లెక్క, మెచ్యూర్డ్ డెమోక్రసీ ఉన్నట్టు లెక్క. ఇది ఇంపార్టెంట్. సో దీనిలో ఈ ఫ్యాక్ట్స్, ఈ అనలిటిక్ ఏదైతే థింగ్స్ ఉన్నాయో are very important for both prelims and mains అనమాట. This is regarding the private bill bill. I'll come with next other thing. Thank you.